Hi hello welcome to Santhu vlogs. ఈరోజు మనం క్యారెట్తో హల్వా చేద్దామా? చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాం ఎలా చేయాలో. ఓకే, దీనికి కావాల్సినది క్యారెట్ అనమాట. మెయిన్ క్యారెట్, క్యారెట్ హల్వాకి మెయిన్ క్యారెట్ కావాలన్నమాట. ఇక్కడ హాఫ్ కేజీ క్యారెట్ అనమాట. ఇవి క్లీన్ చేసుకొని పైన తొక్కు తీసేయాలన్నమాట. లేయర్స్ తీసేసిన తర్వాత ఇవన్నీ తురుముకోవాలి మంచిగా. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు చేసేయండి, టెన్ మినిట్స్లో అయిపోతుంది చాలా తొందరగా. సో ఇలా తురుముకోవాలి, హెల్త్కి కూడా చాలా మంచిది అన్నమాట. సో ఇలా తురిమేసి ఇంకా దీనికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అన్నమాట. బాదం, జీడిపప్పు, ఇంకా మిల్క్ అన్నమాట. ఒక బౌల్ తీసుకున్నాను. ఒక ఒక కప్ ఏమో షుగర్ అన్నమాట, పంచదార. ఇంకా ఒక కడాయి తీసుకోవాలి. కడాయి తీసుకున్న తర్వాత ఇందులోనే టూ టేబుల్ స్పూన్ ఆయిల్. నేను ఆయిల్ తీసుకున్నాను, ఘీ లేదనమాట, కొంచెమే ఉంది, లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇందులో ఆయిల్లో ఫ్రై చేసేయాలి. ఒకవేళ ఘీ లేకపోతే ఆయిల్ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇంకా ఘీ ఉంటే ఘీలో అలా ఫ్రై చేసేయండి జీడిపప్పు జీడిపప్పు బాదం. ఇంకా ఫ్రై అయింది, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వేరే బ వేరే దాంట్లో తీసుకోండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకవేళ డ్రై ఫ్రూట్స్ లేకపోతే నార్మల్గా ఈ డ్రై ఫ్రూట్స్ లేకుండా చేసుకోవచ్చు. ఇలాచి అయితే కంపల్సరీ ఉండాలి క్యారెట్ హల్వాలో. డ్రై ఫ్రూట్స్ లేకపోయినా పర్వాలేదు, మిల్క్ ఉండాలి, పంచదార ఉండాలి, ఇవైతే కంపల్సరీ ఉండాలి. సో ఫ్రై అయింది, వేరే దాంట్లో తీసుకు తీసుకున్నాం. మళ్ళీ ఇదే ఆయిల్లో మనం తురిమిన క్యారెట్ ఉంది కదా, ఇందులో తీసుకొని ఫ్రై చేయాలి. కొంచెం ఆయిల్ తక్కువ అయితే కొంచెం వేసుకోండి, లేకుంటే గీ ఉంటే గీ యాడ్ చేసుకోండి. సో సో మనం తురిమిన ఈ క్యారెట్ని ఈ కడాయిలో వేసుకోవాలన్నమాట. మొత్తం చిన్నగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ అలా. సో ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి మంచిగా మెత్తగా కుక్ అవుతుంది అన్నమాట. సో ఇలా కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్లో గెస్ట్ వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి కొత్తగా.
ఇలా కలుపుతూ ఉండాలి. ఈ హాఫ్ కేజీ క్యారెట్ హల్వా చాలా కొంచెం అయిపోతుంది అన్నమాట. మొత్తం మంచిగా కుక్ చేస్తే కొంచెం అంటే కొంచెమే అయిపోతుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కలిపేసిన తర్వాత మనం సో ఇక్కడ మనకు కుక్ అయింది. మనం తీసుకున్న మిల్క్ ఉంది కదా, ఇందులో యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మిల్క్ యాడ్ చేసుకున్నాను. నేను కొంచెం మిల్క్ ఎక్కువనే యాడ్ చేసుకున్నా, మా పాప కూడా తింటుంది కాబట్టి ఇలా మిల్క్ మిల్క్ ఏమో యాడ్ చేసుకున్నాను. ఇదంతా మొత్తం దగ్గర అవ్వాలి. అలానే నెక్స్ట్ అయితే ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం దగ్గర అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఇలాచి యాడ్ చేసుకోవాలి, మెయిన్ అన్నమాట ఇలాచి. సో మనం ఇంకా ఇలా కుక్ చేసుకోవాలి. మిల్క్ ఉంది కదా, అలా పొంగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. బాదం జీడిపప్పు లేకపోతే అది ఆప్షనల్ తీసుకోండి. ఇది మంచిగా కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత ఇలా మెత్తగైన తర్వాత ఇంకో ఇక్కడ దగ్గర అయింది. ఇంకా కొంచెం సేపు అలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ అనమాట ఘీ యాడ్ చేసుకున్నాను. అంతా దగ్గర అయిపోయింది. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోనే మనం ఫ్రై చేసిన బాదం జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్తో అలా చిన్నగా కలుపుకోవాలి. ఇంకా మన క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. నేనైతే వేరే బౌల్లో సర్వ్ చేసుకున్నాను, వేరే దాంట్లో. సో టేస్ట్ చూద్దామా ఎలా ఉందో. క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూద్దామా. ఎమ్మి ఎమ్మిగా క్యారెట్ హల్వా రెడీ అయింది. సో నేను టేస్ట్ చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఎండ్ వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ వచ్చింది. చాలా సింపుల్ రెసిపీ, చాలా సింపుల్ స్వీట్ అనమాట. Please like, subscribe.